హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. మహిళల యొక్క ఖాతాలలో కూడా చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఈ రెండు ఉన్న మహిళలకు నేరుగా అయితే డబ్బులు పెండింగ్ డబ్బులు 18,750 రూపాయల చొప్పున జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా ఈ రెండు ప్రూఫ్లు ఉన్న మహిళల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ చివరి దాకా మాత్రం చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని చివరి దాకా చూడండి. అదేవిధంగా మన వీడియోస్ని కూడా చివరి దాకా చూసినట్లయితే మీకు విషయం అనేది కూడా అర్థమవుతుంది. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ విషయాన్ని కూడా తెలియజేస్తారు. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఎప్పటికప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు వెంటనే కూడా చూడాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన కూడా క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. మహిళల యొక్క ఖాతాలలో కూడా చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేస్తున్నట్లయితే తెలిపారు. అదేవిధంగా ఎవరైతే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీరు అర్హులుగా ఉండి కూడా పొందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా పడే అవకాశం ఉందని అయితే మన ఏపీ రాష్ట్ర మంత్రులు అదేవిధంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పథకానికి సంబంధించి అసెంబ్లీలో కూడా సమావేశం అయితే జరపడం జరిగింది. అదేవిధంగా చర్చలు కూడా జరిపారు. కొత్త జీవో అనేది కూడా విడుదల చేసి డేట్ అనేది కూడా విడుదల చేసి మహిళల యొక్క ఖాతాల్లో ఈ డబ్బు అనేది కూడా త్వరలోనే జమ చేస్తామని అయితే తెలిపారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.